అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో చాలామంది రైతులు చేస్తున్నారు వ్యవసాయం. అయితే ముఖ్యంగా పురుగులు తెగుళ్ళని ఎలా నివారించుకోవాలో అవగాహన లేకపోవడం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా మేము గతంలో స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి కషాయాలు ఉపయోగించాలి అనే దాని మీద ప్రత్యేకంగా స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. అయితే దాంట్లో ఇంకా అనేక రకాలుగా కషాయాలు కొంతమంది అనుభవం కలిగిన రైతులు కొత్త కొత్త కషాయాలు తయారు చేస్తున్నారు. ఆ కషాయాలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనే దాని మీద కొంత సందేహం ఉన్నమాట వాస్తవం. అందువలన మేము గతంలో కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రామచంద్రం గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖలో పనిచేశారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో వారు పనిచేస్తున్నారు. అనేక మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలో అనేక రకాలుగా శిక్షణలు ఇస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. raitunestham యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కషాయాల గురించి పూర్తిగా అవగాహన తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం గురించి మీకు విపులంగా మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకేదైనా మీకు డౌట్లు ఉన్నా వారిని యూట్యూబ్ ఛానల్లో ఏదైతే నెంబర్ ఉందో వారిని సంప్రదించవచ్చు. మీ యొక్క ఉన్న సందేహాలకి సమాధానాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
ప్రకృతి వ్యవసాయ రైతు సోదరి సోదరీమణులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కంచర్ల Ramachandram. నేను retired additional director of agriculture. నేను రెండు వేల తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడిషనల్ డైరెక్టర్గా వ్యవసాయ శాఖలో పనిచేస్తూ సో రిటైర్ అయ్యాను. సో రెండు వేల తొమ్మిది నుండి ఇప్పటి వరకు ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తున్నాను. మన రెండు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతుల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉన్నది. సో ప్రకృతి వ్యవసాయం వలన మనకు చాలా లాభాలండి. మొట్టమొదటిది, మనం పండించిన పంట మనం తిన్నప్పుడు మన యొక్క ఆరోగ్యానికి భద్రత. ఎలాంటి రసాయన పురుగు మందుల అవశేషాలు కానీ, ఎరువుల యొక్క అవశేషాలు కానీ, అన్నిటికంటే భయంకరంగా కలుపు మందులు. సో కలుపు మందులు భూమిలో లేకుండా పంట పండించేటువంటి విధానంలో సో ప్రకృతి వ్యవసాయం ఎంతో ఉపయోగపడుతుంది. సో నేల యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించవచ్చు మనం ప్రకృతి వ్యవసాయం చేయడం వలన. అదేవిధంగా పర్యావరణ రక్షణ, అంటే ఈ గ్లోబల్ వార్మింగ్ అంటున్నారు కదా, ఈ గ్లోబల్ వార్మింగ్ను తగ్గించడానికి ఓన్లీ ప్రకృతి వ్యవసాయం మాత్రమే అనువైనటువంటి మార్గం, ఏకైక మార్గం అన్నమాట. కాబట్టి ప్రకృతి వ్యవసాయము చేయడం వలన అటు నేల, ఇటు మన ఆరోగ్యము, ఇటు పర్యావరణము, ఇవన్నిటి కూడా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మనం ప్రకృతి వ్యవసాయం వైపు మిగతా రైతులు కూడా అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు వస్తే బాగుంటుంది. సో ఇంకొకటి అపోహ ఉంది, ప్రకృతి వ్యవసాయం చేస్తే దిగుబడులు తగ్గుతాయేమోనని. బట్ అలాంటి అనుమానాలు రైతు సోదరులు ఏం పెట్టుకోవద్దండి. సో మనకు దిగుబడులు ఏమీ తగ్గవు. కాకపోతే మనము సూచించిన విధంగా, అంటే నేల ఆరోగ్యాన్ని బాగు చేయడానికి పాటించవలసినటువంటి పద్ధతులు, అంటే ఇప్పుడు P M D S, pre monsoon dry sowing లాంటివి, పచ్చిరొట్ట పైర్లు అంటాము, ఇరవై ఇరవై ఐదు రకాల విత్తనాలతో వేసి నేల సారో ఆరోగ్యాన్ని కాపాడము. సో తద్వారా ఏమైనా చీడపీడలు వస్తే రకరకాల కషాయాలు మనకు ఉన్నాయి, అవన్నిటిని వాడాలి. మళ్ళీ నేల ఆరోగ్యానికి పిఎండిఎస్ఏ కాకుండా ఘనజీవామృతం, ద్రవజీవామృతం, బీజామృతం ఇవన్నీ వాడాలి. సో పంట ఎదుగుదలకు కూడా మన ప్రకృతి వ్యవసాయంలో బ్రహ్మాండమైనటువంటి కషాయాలు ఉన్నాయి. అందులో ప్రథమంగా మనం పంచగవ్య అని చెప్పుకోవచ్చు. పంచగవ్య తర్వాత చాప బెల్ల ద్రావణం కూడా, అదేవిధంగా కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము, ఇవన్నీ కూడా growth promoters and growth regulators. అంటే మొక్క యొక్క ఎదుగుదలను అండ్ పంట బాగా కాయడానికి, ఏపుగా పెరగడానికి ఉపయోగపడేటువంటి ఈ కషాయాలు మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా తాలు లేకుండా పూత దశలో సప్తధాన్యాంకుర కషాయము కొట్టినా కూడా మనకు చక్కటి ఉపయోగాలు వస్తాయి. ఇంకేమైనా చీడపీడలు, రసం పీల్చే పురుగులు కానీ, లేకపోతే ఆకు చుట్ట పురుగులు కానీ, లేకపోతే కాయతొలుచు పురుగులు కానీ వచ్చినప్పుడు మనకు అందుబాటులో, అంటే ఇన్సుటు అంటారు, అంటే వ్యవసాయ క్షేత్రంలోనే రైతుకు అందుబాటులో ఉండేటువంటి ఆకులతోటి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మనము కషాయాలు తయారు చేసుకోవచ్చు. బ్రహ్మాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ, దశపర్ణి కషాయం కానీ, సో ఇవన్నీ పురుగులను బాగా నియంత్రిస్తుంది. ఉల్లిగడ్డ కషాయం కానీ, సో ఇవన్నీ కూడా రసం పీల్చే పురుగులను కూడా బాగా నియంత్రిస్తాయి. అదేవిధంగా తెగుళ్ళు కూడా మనకు అప్పుడప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసినా కూడా మొదటి రెండు సంవత్సరాలలో తెగుళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తెగుళ్ళు రాకుండా కూడా మనకు పేడ మూత్రం ఇంగువ ద్రావణం కానీ, లేకపోతే సొంటిపాల కషాయం కానీ, లేకపోతే పుల్లటి మజ్జిగ కానీ వీటిని వాడి ఈవెన్ రసం పీల్చే పురుగులకు వావిల కషాయం కూడా బాగా పనిచేస్తుంది, ఉల్లిగడ్డ కషాయం బాగా పనిచేస్తుంది. సో ఇవన్నీ కూడా రైతు సోదరులు కాస్ట్ అనేది లేదు, కాస్ట్ ఎఫెక్టివ్ అంటే తక్కువ ధరతోటి రైతు తన పొలంలో పండించినటువంటి పంటల వాటి తాలూకు వాటితోటే ఈ కషాయాలన్నీ తయారు చేసుకోవచ్చు. తన పొలం చుట్టూ ఉన్నటువంటి ఆకులు అన్నీ కూడా మన గ్రామంలో దొరికేటువంటివి, ఆ మార్కెట్లోకి పోయి ఏదో ఫ్యాక్టరీలో తయారైనటువంటి కెమికల్స్ కావు. కాబట్టి సో రైతు సునాయాసంగా వీటిని తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా national mission on natural farming అని కొత్త ప్రాజెక్టు కూడా మన భారత సర్కారు ఆధ్వర్యంలో, సో అది కూడా ఇప్పుడు రెండు రాష్ట్రాలలో అమలు చేస్తున్నారు. దీన్ని ప్రకారంగా ప్రతి రైతు కూడా ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకోవాలనేది ప్రధానమంత్రి ఉద్దేశము, అదేవిధంగా మన ముఖ్యమంత్రుల వారి ఉద్దేశం కూడా. సో కాబట్టి మనం ఈ ఎన్ఎంఎన్ఎఫ్ ప్రోగ్రాంలో భాగస్వాములము కావాలి, ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టాలి, పర్యావరణాన్ని రక్షించాలి, మన ఆరోగ్యాలను కాపాడుకోవాలి. తద్వారా గ్లోబల్ వార్మింగ్కు మనము పూర్తిగా తగ్గించాలి. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ వల్లనే మనకు సకాలంలో వర్షాలు రాకపోవడము, అంటే వర్షాలు వచ్చినా కూడా విపరీతంగా పడడము, తుఫాన్లు, సో ఇవన్నీ కూడా మనకు గ్లోబల్ వార్మింగ్ వలన వస్తున్నాయి. గ్లోబల్ వార్మింగ్ను మనం ఎంత తగ్గిస్తే అంత మంచిది. అదేవిధంగా రసాయన ఎరువుల వలన కూడా చాలామంది అనుకుంటారు యూరియా వేస్తే ఏమవుతుంది, డిఏపి వేస్తే ఏమవుతుంది, అది భూమికి బలమే కదా అని. దయచేసి రైతు సోదరులు గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం రసాయన ఎరువులు భూమికి వేస్తామో అప్పుడు హరిత వాయువులు, హరిత వాయువులు అంటే nitrous oxide, methane, carbon dioxide ఇలాంటి హరిత వాయువులు రసాయన ఎరువులు వేసినప్పుడు పర్యావరణంలోకి వస్తాయి. పర్యావరణంలోకి ఎప్పుడైతే ఇవి వీటి యొక్క సాంద్రత బాగా పెరుగుతుందో అది గ్లోబల్ వార్మింగ్కు దారితీస్తాయి. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలి అంటే మన వ్యవసాయదారులము ముందుండి, సో మనం రసాయన ఎరువులను మానేసి టోటల్గా ప్రకృతి వ్యవసాయ పద్ధతులతోటి వ్యవసాయం చేసినప్పుడే ఈ ప్రకృతి ఇంకా కొన్ని రోజులు మనుగడ సాధ్యమవుతుంది, గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది రైతు సోదరులు గడ్డి మందులు వాడుతున్నారు. గడ్డి మందులు పురుగు మందుల కంటే అత్యంత ప్రమాదకరమైనటువంటివి. అవి కార్సినోజెనస్ అంటారు, అంటే క్యాన్సర్ కారకమైనటువంటివి. ఏది గడ్డి మందులు, ఏ పైరు మీద వాడే గడ్డి మందులైనా కూడా అంతే. సో కాబట్టి గడ్డి మందులను వాడకుండా ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే ఈ ఇరవై ఐదు ముప్పై రకాల విత్తనాలతోటి ప్రధాన పంట కంటే ముందు వేసుకునేటువంటిది, అవి మనం వేసుకోగలిగితే మనకు నైంటీ పర్సెంట్ గడ్డి ఆ విత్తనాలతో పాటు ఆ భూమిలో ఉండే గడ్డి కూడా మొలకొస్తుంది. కాబట్టి మనం ఏ విత్తనం వేసినా కూడా ప్రధాన పంట అప్పుడు గడ్డి కలుపు వాటి యొక్క బెడద అనేది ఉండదు. కాబట్టి సో పిఎండిఎస్ వేసుకోవాలి. అంతర పంటలు ఇప్పుడు మన రైతు సోదరులు ఏక పంట వేయడానికి ఎక్కువ ఉత్సుకత ఉంది. సో ఏక పంట వలన చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మనకు. చీడపీడల బెడద పెరుగుతుంది, గడ్డి కలుపు కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి ఎంత ఎక్కువగా మినిమం ప్రధాన పంటలో ఐదు ఆరు అంతర పంటలు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతర పంటల వలన రైతుకు అదనపు ఆదాయమే కాకుండా ఈ చీడపీడల యొక్క బెడదను మనం పూర్తిగా నివారించవచ్చు. ఈ ఎందుకంటే ప్రతిదీ పురుగు వస్తేనే మందు కొట్టాలి అనేటువంటి దాంట్లో నుంచి మనము అంతర పంటల వైపు, ఈ పిఎండిఎస్ వైపు మనం మళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అంతర పంటలు వేయాలి, బార్డర్ పంటలు వేయాలి. బార్డర్ అంటే చుట్టూ రక్షక పంటలు, జొన్న, సజ్జ, మొక్కజొన్న అలాంటివి రక్షక పంటలు వేయాలి. అదేవిధంగా ట్రాప్ క్రాప్స్ అంటే ఎర్ర పంటలు, ముఖ్యంగా ఈ బంతి, ఆముదం లాంటి ఎర్ర పంటలు కూడా వేయాలి. ఇవి వేసినప్పుడు ఆ చీడపీడలు మనకు ఇప్పుడు నులి పురుగులు అంటారు. నులి పురుగులు ముఖ్యంగా కూరగాయలకు ఎక్కువ, మిరపకు వస్తుంది, వంగకు వస్తుంది, టమాటాకు వస్తుంది. సో ఈ నెమెటోడ్స్ అంటారు, నులి పురుగులు. బంతిని అంతర పంటగా వేసినప్పుడు నులి పురుగులు ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతాయి. కాబట్టి అంతర పంటను బంతిని చేర్చాలి అంతర పంటగా. ఏ పంట అయినా సరే, అది కూరగాయ పంటనే కానివ్వండి, పత్తే కానివ్వండి, మిరపే కానివ్వండి, కమర్షియల్ పంటలన్నిట్లలో కూడా బంతిని ఎర్ర పంటగా చేర్చాలి. అదేవిధంగా ఆముదాన్ని కూడా ఎర్ర పంటగా చేర్చాలి. ఆముదం వేయడం వల్ల పొగాకు లద్దె పురుగు ప్రధాన పంట మీద, అంటే ముఖ్యంగా అన్ని ఆకుకూరలకు పొగాకు లద్దె పురుగు వస్తుంది. ముఖ్యంగా ప్రధాన పంట వేరుశెనగలో పొగాకు లద్దె పురుగు అతి ప్రమాదకరమైనటువంటిది. మనం ఎప్పుడైతే ఆముదాన్ని అంతర పంటగా వేస్తామో పొగాకు లద్దె పురుగు మొదటగా గుడ్లు పెట్టేది ఆముదం పంట మీదనే. అది నాలుగైదు వందల గుడ్లు పెడుతుంది. సో ఈ గుడ్లు పెట్టినప్పుడు మనము డైలీ పొలాన్ని విజిట్ చేస్తాం కాబట్టి ఆ ఆముదం ఆకు మీద ఉన్నటువంటి గుడ్ల సముదాయంలో నుంచి పిల్లలు మూడు నాలుగు రోజులలో లార్వాలు బయటకు వస్తాయి.
అవి ముందు ఆకును తింటాయి, జల్లెడలాగా చేస్తాయి. అప్పుడు రైతు సోదరులు ఆ ఆకును తుంచి నాశనం చేస్తే మనకు మూడు నాలుగు వందల యొక్క క్యాటర్పిల్లర్స్ను నాశనం చేసిన వాళ్ళం అవుతాం. అంటే ఎర్ర పంటల యొక్క ప్రాధాన్యతను చెప్తున్నాను. ఇది ఆముదం పంటే కదా, ఇది చేసే లాభమేముంది మనకు అని అనుకోవద్దు. ప్రతిదానికి ప్రకృతి వ్యవసాయంలో అంటే ఈ పురుగుల యొక్క అటెన్షన్ను డైవర్ట్ చేయడం అన్నమాట. మనం అంతర పంటలు వేసి, ఎర్ర పంటలు వేసి, బార్డర్ పంటలు వేస్తాం. బార్డర్లో జొన్న, సజ్జ, మొక్కజొన్న వేసినప్పుడు మనకు ముఖ్యంగా బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ అంటే మిత్ర పురుగుల సంఖ్య బాగా పెరుగుతుంది. మిత్ర పురుగులు అంటే లేడీ బర్డ్ బీటిల్సే కావచ్చు, లేస్ వింగ్ అల్లిక రెక్కల పురుగులే కావచ్చు, తూనిగలు కావచ్చు. సో ఇలాంటివి అన్నీ మనకు బార్డర్ పంటలు వేసినప్పుడు ఇవన్నీ మిత్ర పురుగుల సంఖ్య పెరగడం వల్ల ప్రధాన పంటలో వచ్చేటువంటి శత్రు పురుగులు మనము నివారణ ఆటోమేటిక్గా అంటే ప్రకృతే ప్రకృతే ఆ శత్రు పురుగులను తిని సో రైతుకు మేలు చే చేస్తుంది. నీకు అది బార్డర్లో వేసినటువంటి జొన్న, సజ్జ, మొక్కజొన్న పశువులు ఉంటే పశువుల మేతకు వాడుకోవచ్చు, లేదా సో జొన్నలు అయితే జొన్నలు పండించుకోవచ్చు, సజ్జలు అయితే సజ్జలు పండించుకోవచ్చు. ఈ మధ్యలో అందరూ millets తినమని అంటున్నారు కాబట్టి సో జొన్నలు సజ్జలు మనం రొట్టెల రూపంగా, అంబలి రూపంగానో ఏ విధంగానో తీసుకోవచ్చు. అంటే అటు పశువుల యొక్క మేతను మనము సమకూర్చుకోవడానికి స్థలం లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. ఉన్న ఎకరంలోనే మూడు వరుసలు జొన్న, సజ్జ, మొక్కజొన్న వేసినప్పుడు బ్రహ్మాండంగా నీకు మేత ప్లస్ నీకు millets తినడానికి అవసరమైనటువంటి ధాన్యము నీకు సమకూరుతుంది. ఇది సమగ్రంగా అన్ని పద్ధతులు మనము అవలంబించినప్పుడు సో ప్రకృతి వ్యవసాయం వలన అనేకమైనటువంటి లాభాలు గతంలో చెప్పుకున్నట్టు మనము నేల ఆరోగ్యాన్ని కాపాడి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ పర్యావరణాన్ని రక్షించుకుంటూ రైతు సోదరుల యొక్క కుటుంబాలే కాక ఇతర వినియోగదారులకు కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనము రాబోయే కాలంలో ప్రకృతి వ్యవసాయం ఒక్కటే శరణ్యము. సో దీనికి మించినటువంటి ఆల్టర్నేటివ్ ఇంతవరకు ఏ శాస్త్రవేత్త కూడా చెప్పలేదు. కాబట్టి సో పర్యావరణాన్ని రక్షించాలి, మన ఆరోగ్యాలను కాపాడుకోవాలి, నేల ఆరోగ్యాన్ని కాపాడాలి. ఎందుకంటే నేను పదే పదే ఈ మాటలు ఎందుకంటున్నానంటే రైతు సోదరులు ఈ విషయంలో ఈ విషయాలు అవగాహన పట్టించుకొని సో ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని కోరుతున్నాను. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.